హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం Big boss. ఎవరి Big boss? రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా Bigg Boss, Bigg Boss, Bigg Boss. Friends, ఈరోజు నేను ఒక ఆర్టికల్ చదివాను. ఆ ఆర్టికల్ మీతో కూడా పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఒక ఇల్లు అద్దెకు తీసుకొని పెళ్లి కాని ఓ 10 మంది అమ్మాయిల్ని 10 మంది అబ్బాయిల్ని ఆ ఇంట్లో రోజుల తరబడి ఉంచితే ఏమవుతుంది? ఏదో ఒక రోజు పోలీసులు తలుపులు తడతారు. ఆ మరుసటి రోజు పేపర్లో వ్యభిచార గృహ ముఠా గుట్టు రట్టు అని వార్త వస్తుంది. కానీ ఆ ఇంటికి Big boss అని పేరు పెట్టి పెళ్లి కాని అమ్మాయిల్ని అబ్బాయిల్ని ఆ ఇంట్లో పెట్టి సమాజానికి ఎందుకు పనికిరాని వాళ్ళు చేసే పనుల్ని రోజుకు 2 గంటల తరబడి టీవీలో ప్రసారం చేస్తే అదే Big boss షో అంటున్నారు. రాబో తరాలకి సహజీవనం అనే విష సంస్కృతిని వైపు ఈడ్చుకెళ్తున్నారు. ఈ దేశ కుటుంబ వ్యవస్థల్ని బజారున పడేసే ఇట్లాంటి పనికి మాలిన షో మన పిల్లల్ని దూరంగా ఉంచండి. కట్ చేస్తే Big boss, Big boss. ఎవడి Big boss? ఎక్కడి నుంచి వచ్చాడు ఈ Big boss? ఎందుకు వచ్చాడు ఈ Big boss? ఎవరి కోసం వచ్చాడు ఈ Big boss? మన ఇంటికే ఎందుకు వచ్చాడు Big boss? వీడి విష సంస్కృతి ఏంటి? ప్రపంచంలోనే అద్భుతమైన పటిష్టమైన కుటుంబ వ్యవస్థ కలిగిన వారు భారతీయులు. విదేశీయులు సైతం మన కుటుంబ వ్యవస్థల్ని ఆచరిస్తున్నారు, ఆచరించడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన మన భారతీయ కుటుంబ వ్యవస్థ సర్వనాశనం చేయడానికి వచ్చాడు ఈ Big boss. భారతదేశంలో అన్ని కులాలు మతాలు, అన్ని కులాల వారు సనాతనమైన, సమ్మతమైన, ఉత్తమమైన, పటిష్టమైన మన కుటుంబ వ్యవస్థని ఆచరిస్తున్నారు. కట్ చేస్తే మీరందరూ మీ కుటుంబ సభ్యులతో కలిసి ఈ బిగ్ బాస్ని సుమారుగా 2 గంటల పాటు చూసి ఆనందిస్తున్నారు. మరి మీరు ఏనాడైనా ఆలోచించారా మీ 2 తరాలు సర్వనాశనం అయిపోతున్నాయని? ఈ Big boss షోలో పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు కొన్ని రోజులు ఒకే హౌస్లో కలిసిమెలిసి సహజీవనం చేస్తున్నారు. ఈ సహజీవనంలో మీరు చేస్తున్న వెకిలి పనులు, అసహ్యంగా దుస్తులు, భంగిమలలో మనకు దర్శనమిస్తున్నారు. మరి పెళ్ళైన స్త్రీ పురుషులు పరాయి వాళ్ళతో మనం ఎలా సహజీవనం చేస్తారు? ఇదేనా భారతీయ సంస్కృతి సాంప్రదాయం? ప్రతిరోజు ఎవరో ఒకరు ఘర్షణ పడటం, తర్వాత గట్టిగా కౌగిలించుకోవటం, ఇదేనా మన సభ్యత, సంస్కృతి? ఎంత అసహ్యమైన వెలికి చేష్టలు, వెర్రి పోకడలు. కట్ చేస్తే ఇవన్నీ మనము మన కుటుంబ సభ్యులతో కలిసి చూస్తున్నాం. మరి భవిష్యత్తులో మీ భార్య లేక మీ భర్త పరాయి వాళ్లతో సహజీవనం చేస్తే భరిస్తారా, ఒప్పుకుంటారా? మీ కొడుకు, కోడలు, బిడ్డ, అల్లుడు మొదలుగు వారు పరాయి వాళ్లతో కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు సహజీవనం చేస్తే చేయనిస్తారా, అనుమతిస్తారా? యుక్త వయసులో ఉండే మీ బిడ్డలు మాటేంటి? మీతో కలిసి చూస్తున్న మీ పిల్లల భవిష్యత్తు ఏమిటి? ఇతరులతో సహజీవనానికి ఒప్పుకుంటారా? ఎలా చూస్తారండి ఈ దరిద్రపు బిగ్ బాస్ని? కాస్త ఆలోచించండి. అందరూ చదువుకున్న వారే, కానీ కాస్త ఇంగిత జ్ఞానం కోల్పోయారు. మీరు చేస్తున్న తప్పుని తెలుసుకోండి, మేలుకోండి, మీ కుటుంబాన్ని కాపాడుకోండి. గత కొన్ని సంవత్సరాలుగా మన టీవీ తెలుగు సీరియల్స్ మన కుటుంబ వ్యవస్థల్ని చీల్చి చెండాడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్యలో ప్రేమ, అనురాగాలు, అభిమానం, కరుణ మొదలైనవి పూర్తిగా తగ్గిపోయాయి. విదేశీ విష సంస్కృతిని వెదజల్లే ఈ బిగ్ బాస్ని చూస్తారా? Big boss హింసించటం లేదు, మన కుటుంబాల్ని నిట్ట నిలువున కిరాతకంగా గొడ్డలితో నిట్ట నిలువున నరుకుతున్నాడు. చూస్తారా బిగ్ బాస్ని? చూస్తారా ఫ్రెండ్స్? సగటు భారతీయుడిగా Big boss షో చూసి నేను కూడా బాధపడ్డాను. ఆ విషయాన్ని మీతో వీడియోలో పంచుకున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా AP AWAAZ YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.